అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరోకి ప్రమాదం, ఆసుపత్రిలో పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రముఖ కన్నడ నటుడు శివరాజ్ కుమార్ క్యాన్సర్తో బాధపడుతున్నారని, ఇందుకోసం అమెరికాలోని నెల రోజుల పాటు ఆసుపత్రిలో ఉండబోతున్నారని ఓ వార్త బయటకు వచ్చి అందరినీ షాక్ గురిచేసింది. ఈ వార్త తెలిసినప్పటి నుండి కూడా శివకుమార్కు అభిమానులు తీవ్ర విషాదంలో ఉన్నారు. అయితే అనంతరం ఈ విషయంపై నటుడు శివరాజ్ కుమార్ మాట్లాడుతూ, నాకు వ్యాధి ఉన్న మాట వాస్తవమే, దానికోసమే నేను అమెరికా వెళ్తున్నాననేది కూడా నిజం. కానీ ఇది క్యాన్సర్ కాదు, వ్యాధి ఇంకా కనుగొనబడలేదు. కాబట్టి అభిమానులు చింతించకండి, నేను క్షేమంగా ఇండియాకు తిరిగి వస్తాను అని చెప్పాడు. చికిత్స కారణంగా శివరాజ్ కుమార్ ఇప్పటికే సైన్ చేసిన సినిమాల నుంచి తప్పుకున్నాడు. ఈ నేపథ్యంలో ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అనంతన్ ఈ రోజు జరిగిన వెబ్ టాక్ షోలో శివరాజ్ కుమార్కు ఆరోగ్యం గురించి మాట్లాడారు. ఇందులో ఆయన మాట్లాడుతూ, సినీ పరిశ్రమలో దివంగత కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ తనయుడు శివరాజ్ కుమార్ గురించి అందరూ మాట్లాడుకోవడం ఆశ్చర్యంగా ఉంది. ఈ కాలంలోని ఆయన గొప్ప నటన అని మనల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. తండ్రి రాజ్ కుమార్ చనిపోవడంతో ఆస్తి సమానంగా పంచుకున్నారు. అప్పుడు నాన్న సంపాదించిన ఆస్తిలో నాకు వాటా అక్కర్లేదు, అనాథాశ్రమాలకు పేదలకు మొత్తం రాసివ్వండి, సినిమాలో నేను సంపాదించేది మాత్రమే నా ఆస్తి అని శివరాజ్ కుమార్ అన్నారు. శివరాజ్ కుమార్ ఎలాంటి మనిషో చూడు అంటూ అనంతన్ ప్రశంసించారు. తమిళంలో రజనీకాంత్గా, కన్నడలోని సూపర్ స్టార్గా వెలుగొందుతున్న శివరాజ్ కుమార్ తమిళంలో జైలర్లో రజనీకాంత్తో అతిథి పాత్రలో నటించారు. కేవలం కొన్ని నిమిషాలే అయినప్పటికీ కూడా సినిమాలో అతని సన్నివేశాలు భారీ ప్రశంసలు అందుకున్నాయి. ఆ తరువాత ధనుష్తో కలిసి కెప్టెన్ మిల్లర్తో కీలక పాత్ర పోషించారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.